Kumbha Rasi వారు నూతన ఆంగ్ల సంవత్సరం మరియు ఉగాది పండుగ నుంచి ఆదాయ వ్యయాలు ఎలా ఉండబోతున్నాయో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. Kumbha Rasi లో ఏ నక్షత్రాలు వస్తాయి అనగా ధనిష్టా నక్షత్రంలోని మూడో పాదం, నాలుగో పాదం, శతభిష నక్షత్రంలోని నాలుగు పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రంలోని ఒకటి, రెండు, మూడు పాదాలు కలిపితే Kumbha Rasi ఉండడం జరుగుతుంది. Kumbha Rasi యొక్క అధిపతి శని భగవానుడు. చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా బర్త్లు లేనటువంటి కారణం వలన పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ ఆ రాశిని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ది, గా, గి, గు, గో, సా, సి, సు, సే, సో, the అక్షరాల వారందరూ కూడా Kumbha Rasi జాతకులు. Kumbha Rasi యొక్క అధిపతి శని భగవానుడు. వీరి యొక్క ఆదాయ వ్యయాన్ని మనం గమనించినట్లయితే ఆదాయం ఎనిమిది, వ్యయం పద్నాలుగు, అనగా ఆరు రూపాయలు ఖర్చు కాబోతున్నారు. కనుక వీలైనంత వరకు సమయాన్ని సద్వినియోగపరచుకోవడం, అనవసరంగా సమయాన్ని వేస్ట్ చేసుకోవడం సోమర్తనానికి పనికిరాదు. ఖర్చులను నివారించుకోవడం, సకాలంలో తిండి, సకాలంలో నిద్ర, తగు వ్యాయామం, ఆసనం, సత్ప్రవర్తన, క్రమశిక్షణ వలన అనారోగ్యం లేకుండా ఆరోగ్యంగా ఉండడం, చక్కటి ప్రణాళికలతో మీరు ముందుకెళ్ళే పరిస్థితి ఉంటుంది. అలాగనే ఈ Kumbha Rasi యొక్క అధిపతి శని భగవానుడు ఈ మే తర్వాత రెండవ స్థానంలోకి ప్రయాణం అవుతున్నాడు కనుక అప్పటి నుంచి వీరికి చాలా మంచి కాలంగా భావించగలగాలి. వీలైనంత వరకు సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులు, హార్డ్వేర్ ఉద్యోగస్తులు, స్వయం వృత్తులు, సేవా రంగాలు, సినిమా రంగాలు, వ్యవసాయ సోదర సోదరీమణులందరికీ కూడా బాగా గుర్తు పెట్టుకోవాల్సిన అంశం ఏమిటయ్యా అనగా అంటే మీరు కాళభైరవ స్వామి స్మరణ చేసే సమయం ఆసన్నమైంది. కాళభైరవ స్వామి ప్రతి నెలలో కాళభైరవ స్వామిని శుద్ధాష్టమి, పూర్ణిమ, బహుళాష్టమి, అమావాస్య తిథుల యందు కుష్మాండ దీపాన్ని వెలిగించి పూజ చేసి తదనం ప్ర ప్రవహించే నీటిలో వేయడం వలన కష్టాల కడలకి పులుస్టాప్ పెట్టడం, ఐశ్వర్యానికి ఆనందానికి స్వాగతం పలకబోతారని చెప్పి గమనించగలగాలి. కనుక Kumbha Rasi జాతకులు ఈ సంవత్సరం పొడవునా బాగా గుర్తు పెట్టుకోవాల్సిన అంశం ఏంటయ్యా అంటే అపోహలకు వెళ్ళొద్దు, ఆర్భాటాలకు వెళ్ళొద్దు, వీలైనంత వరకు పోటీల నుంచి అంటే ఎలక్షన్స్లో కానీ అనవసరమైన ఖర్చులు పెట్టొద్దు. దీనివల్ల జనాలందరూ కూడా మిమ్మల్ని ముందు తోసి మీ దగ్గర ఉండబడిన సమయం, ధనం, స్థిరచరాస్తులను తీసుకొని వెళ్ళిపోయే పరిస్థితి ఉంటుంది. అప్పులు ఇవ్వడం వలన, అప్పులు తెచ్చుకోవడం వలన పోలీస్ స్టేషన్లు, కోర్టు సమస్యలు పొంచి ఉన్నాయి. వీలైనంత వరకు సంవత్సరం పొడవునంతను కూడా ప్రతి నెలలో మీ జన్మ నక్షత్రం రోజున పూర్ణిమ, అమావాస్య తిథుల ఎందున దూరావాయు జల ప్రయాణాలు పెట్టుకోవద్దు. ముఖ్యమైన సభలు, సమావేశాలు వాయిదా వేసుకోవడం ఉత్తమోత్తంగా భావించగలిగితే, ఆరోగ్యాన్ని కాపాడుకోగలిగితే అదే మహద్భాగ్యము. సత్కర్మ చైవ సత్ఫలిత దుష్కర్మ చైవ దుష్ఫలిత అనగా ఇలాంటి కాల సమయంలో మంచి పనులు చేయడం వల్ల రాబోయే కాలంలో మీకు అదృష్టం మీ సొంతం కాబోతుంది. కనుక వీలైనంత వరకు ఆధ్యాత్మిక చింతన ఉండడం వల్ల కుంభరాశి వారికి యోగం కలగడానికి అవకాశాలు ఉన్నాయని చెప్పి కూడా గమనించాలి.